Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మాందాపుర్ గ్రామంలో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం రోజున అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మండల రైతు బంధు సమితి అధ్యక్షులు అంకనగారి నాగరాజ్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందనడానికి ఇదే నిదర్శనమన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వరంగల్ సభలో యువనేత రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ పేరిట రుణమాఫీ హామీ ఇచ్చారని, రైతులకు ఇచ్చిన మాటను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుందన్నారు.
హలో హలో, ఇక్కడ అంబేద్కర్ కాడ ఉన్నా. వస్తా. ఐదు. ఏమైంది ఏమైంది? బైక్ రాదు.
నేడు తెలంగాణలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం, రైతును రాజు చేయడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో గౌరవ రాహుల్ గాంధీ గారి చెప్పిన మేరకు రైతును రాజు చేయడమే లక్ష్యంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని చేస్తూ నిన్న లక్ష రూపాయల వరకున్న రైతులందరికీ నిధులు వారి ఖాతాలో జమ చేయడం రైతుల కుటుంబాల్లో ఎంతో వెలుగు నింపిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇట్టి నిర్ణయాన్ని రైతులందరూ హర్షిస్తూ గ్రామాల్లో మంచి పండగ వాతావరణం నెలకొందని, రైతు అభివృద్ధే శ్రేయస్సుగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ పనిచేస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇటు నిర్ణయం తీసుకోవడంలో పాలు పంచుకున్న మంత్రివర్గానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో వైఎస్ఆర్ హయాంలో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న షబ్బీర్ అలీ గారు రైతుల సంక్షేమం, ముఖ్యంగా మండలంలో లో వోల్టేజ్ సమస్య ఉండకూడదని గ్రామ గ్రామాన విద్యుత్ సబ్ స్టేషన్లు మంజూరు చేసి ఏర్పాటు చేసిన ఘనత కూడా గౌరవ షబ్బీర్ అలీ గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.